ధనలక్ష్మి.
కిరణ్, షేక్పేటలో కొంత ఈవీఎంల మొరాయింపు కనిపిస్తున్నట్టు ఉంది. మరి వాటిని రిప్లేస్ చేయడమా లేదంటే వాటిని రిపేర్ చేయడమా, దానికి సంబంధించి చూసుకోవాల్సిన అధికారులంతా కూడా సిబ్బంది అక్కడ అవైలబుల్ గా ఉన్నారా?
ప్రస్తుతానికైతే కొన్ని చోట్ల ఈవీఎంలు కూడా మొరాయిస్తున్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది కాబట్టి తొందరగా వాటిని రీప్లేస్ చేసేందుకు ఇప్పటికే కొంతమంది అధికారులను అందుబాటులో ఉంచారు. కొన్ని చోట్ల కూడా ఇప్పటికే ఎక్కడైనా ఈవీఎంలు మొరాయిస్తే వెంటనే వాటిని రీప్లేస్ చేసేందుకు ఏర్పాట్లు కూడా చేశారు. ఎందుకంటే కోట్ల విజయభారతి రెడ్డి స్టేడియం నుంచి కూడా ఈ మొరాయించిన ఈవీఎంలకు సంబంధించి కావచ్చు, సాంకేతిక సమస్యలు తలెత్తినప్పుడు వెంటనే వాటిని రీప్లేస్ చేసే విధంగా ఏర్పాటు చేసిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. కొంత షేక్పేటలోని కొన్ని పోలింగ్ బూత్ల వద్ద ఈవీఎంలు స్టార్టింగ్ లోనే మొరాయించినట్టుగా సమాచారం నేపథ్యంలో ప్రస్తుతానికైతే స్థానిక పోలింగ్ సంబంధించిన అధికారులు కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి వాటిని రీప్లేస్ చేసే ప్రయత్నం కూడా అక్కడ చేస్తున్నారు. నేనున్న ఈ ప్రాంతంలో అయితే చాలా పోలింగ్ బూత్లో కూడా ప్రస్తుతానికైతే ఓటు హక్కు వినియోగించేందుకు వస్తున్నారు. కొన్ని చోట్ల అక్కడక్కడ అడపాదడపా సంబంధించిన, ఎందుకంటే మాక్ పోలింగ్ సందర్భంలో కూడా అందులో ఉన్న లోపాలు రెక్టిఫై చేసే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే షేక్పేటలో మీరు చెప్తున్నట్టు కొన్ని ఈవీఎం మిషన్లు కొంత అవాంతరాలు ఇబ్బందులు కలిగించినట్టుగా తెలుస్తుంది కాబట్టి సాంకేతిక సమస్య తలెత్తినట్టుగా మీరు చెప్తున్నారు కాబట్టి వాటిని రీప్లేస్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ముందుగా సుమారుగా అరగంట నుంచి 40 నిమిషాల పాటు మాక్ పోలింగ్ సందర్భంగా యంత్రాలకు సంబంధించి అన్ని టెక్నికల్ సంబంధించిన సమస్యలను షార్ట్అవుట్ చేశారు కాబట్టి ప్రస్తుతం షేక్పేట ప్రాంతంలో కొంత సాంకేతిక సమస్య వచ్చినట్టు చెప్తున్నారు కాబట్టి వాటిని రీప్లేస్ చేసే ప్రయత్నం కూడా అక్కడ ఎన్నికల అధికారులు చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అరగంట నుంచి ప్రశాంతంగా ఇటు జూబ్లీహిల్స్ బైపోల్ సంబంధించిన పోలింగ్ ప్రక్రియ కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. Dhanalakshmi.
Okay, thank you Kiran.
Jubilee Hills voters అందరికి ఏం చెప్తారు? చెప్పండి, ఓటేయమని మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మేడం మీరు ముందుకెళ్తున్నారు మేడం, మీరు కొద్దిగా.
ఆల్రెడీ ఏం చెప్తారు మేడం జూబ్లీ హిల్స్ ఓటర్స్ అందరికి?